తాగుడికి బానిస అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకో, వాళ్ళ కుటుంబం, వాళ్ళ బంధువులు, వాళ్ళ సమాజం దరిద్రుడు దరిద్రుడు, ఎప్పుడు తాగటం, వీడు తాగుడు, వీడు నాశనం అనేవాళ్ళేగా. అతని త్రాగుడు జీవితాన్ని బట్టి అందరూ శపిస్తారు, తిడతారు, దూషిస్తారు. అతనికి రెస్పెక్ట్ ఎవరు, అతని దగ్గరికి వెళ్ళడానికి ఎవరు ఇష్టపడరు. వ్యభిచార పాపంలో ఒక ఆమె బతుకుతుంది అనుకో, లేదు ఒక ఆయన జీవిస్తున్నాడు అనుకో, ప్రజలలో గౌరవనీయంగా ఉండేటువంటి వ్యక్తులు పొరపాటును కూడా వాళ్ళని పలకరియటానికి కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి కానీ ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళ సాంగత్యంలోకి పోతే మనల్ని ఎక్కడ వాళ్ళతో కట్టేస్తారో లేకపోతే వాళ్ళతో ఈక్వల్ చేస్తారో అని కాస్త ఒక పొజిషన్లో ఉన్నవాళ్ళు అలాంటి వాళ్ళని పక్కన పెడతారు. మనిషి నైజం అది. కానీ యేసుప్రభు అట్లా కాదు. అది మరి యేసుప్రభు అంటే అదే స్పెషల్. నేను మంచోడిని, నేను పర్లేదు అనుకున్నోడి దగ్గరికి పోలా. నేను పాపిని, నేను అనర్హుణ్ణి, అయోగ్యుణ్ణి, బలహీనుణ్ణి, నేను పనికిరానోణ్ణి, నేను నీచుణ్ణి, నీచురాలిని అని ఎవరైతే తమ స్థితిని తాము గుర్తించారో వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు ఆయన. అలాంటోడే యేసుప్రభు అన్నాడు, నేడు నేను నీ ఇంటికే వచ్చానయ్యా, ఈరోజు నేను నీ ఇంట్లో ఉండాల్సి ఉంది, త్వరగా రా అన్నాడు. ఈ వేశ్యలు, ఈ వ్యభిచారులు, ఈ ఫైనాన్స్లకు తిప్పేవాళ్ళు, ఈ వడ్డీలు వసూలు చేసేవాళ్ళు, ఈ సుంకాలు వసూలు చేసేవాళ్ళు, ఇట్లాంటి పాపులే తప్ప మంచోళ్ళని అతను స్వీకరించేటట్టు లేడు. అసలు మనం ఎంత మంచివాళ్ళం, ఎంత పరిశుద్ధులం, ఎంత నీతిమంతులం, అసలు మనం ఎంత నిష్ఠా గరిష్టతతో ఉంటామో, మనలాంటి వాళ్ళు ఈయన వెంటబడి తిరుగుతుంటే ఈ బోధకుడికి మనం పట్టం. పాపుల్ని దేవులాడుకుంటున్నాడు. ఈ మాటలు అసలు ఏం పట్టించుకోవాలా ఏసై, పట్టించుకోవాలా. ఒక్కటే మాట జక్కయ్యతో మాట్లాడింది, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది, త్వరగా దిగిరా, అంతే. అంతేనా? ఇంకేమన్నా అన్నాడా? ముందు ధనవంతుడితో ఏం చెప్పాడు? ఆయనను నీకు ఒకటి కొదువుగా ఉంది, నీవు నీకున్న వాటిని అమ్మి బీదలకిమ్మో, వచ్చి నన్ను వెంబడించు అన్నాడా? ఆ మాట ఇక్కడ జక్కయ్యతో చెప్పాడా? చెప్పలా. ఎందుకో తెలుసా? జక్కయ్య ఏంటో, జక్కయ్య మనసేంటో యేసయ్యకి తెలుసు. జక్కయ్య ఈరోజు నీ ఇంటికే వచ్చాను రా అని ఒక మాట అంటే ఆ పాపాత్ముడు చెట్టు దిగి ఏమనుందో తెలుసా? త్వరగా దిగి, ప్రభా మా ఇంటికి వస్తున్నావా, మా ఇంటికి వస్తున్నావా, నా దగ్గరికి వస్తున్నావా అని దారి చూపిస్తున్నాడు ఇంటికి, దారి చూపిస్తున్నాడు ఇంటికి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇక అతను మాట్లాడుతున్నాడు. ఏమన్నా తెలుసా? నా ఆస్తిలో సగం అమ్మి బీదలకు ఇచ్చేస్తాను అన్నాడు. ఈ మాటేగా అక్కడ ధనవంతుడికి చెప్పింది. మరి వాడు ఆ మాట అన్నాడా? ఆ మాట అన్నాడా? ఎవరు ఆ పుణ్యాత్ముడు, ఎవరు చాలా మంచోడు, ఎవరు ఆజ్ఞలన్నీ ఖచ్చితంగా ఫాలో అయ్యేవాడు అన్నాడా? ప్రభు నా ఆస్తిలో సగం అమ్మి బీదలకు ఇస్తానన్న పుణ్యాత్ముడు అన్నాడా? పుణ్యాత్ముడు అన్నాడా? ఈ పాపాత్ముడు అన్నాడు ఆ మాట. ఏమన్నాడు తెలుసా?
ఒక్కటే మాట. మళ్ళీ యేసు అదే యేసు, యేసు మారలేదు, యేసు ఆ వ్యక్తే, ఆ యేసే. కానీ ఆ యేసు దగ్గర ఒకటి హృదయం ఎలా ఉంది, మరొకటి హృదయం ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించండి. ఆ వ్యక్తితో మాట్లాడింది అదే యేసు, ఈ వ్యక్తితో మాట్లాడింది అదే యేసు. ఆ వ్యక్తితో నన్న ఇంకా వివరించి విపులంగా కాసేపు మాట్లాడాడు. ఇతనితో అయితే ఒక మాటే, రావయా నీ ఇంటికే వచ్చాను, భలే వాళ్ళ చెట్లు కొట్లకి తిరుగుతున్నా, అదే అదే తొందర దిగిరా. పాపాత్ముడి హృదయం చూడండి ఏ విధంగా స్పందిస్తుందో, ఏ విధంగా స్పందించిందో తెలుసా? ఒక్కసారి ఒక విప్లవాత్మకమైన మార్పు అంటారు దాన్ని. ఈ చెడిపోయినోడే, కఠినాత్ముడే, పిల్లికి బిచ్చం పెట్టినోడే, ముక్కుపిండి వసూలు చేసేవాడే ఊరు మొత్తానికి మించిన దాత అయిపోయాడు. ఊళ్ళో ఎవ్వరు లేరు అంత అలాంటి దానగుణం కలిగినోడు అనిపించుకున్నాడు. ఇప్పుడు చెప్పండి, దేవుడికి సాధ్యం కాలేదా? ఇలాగైతే ఎవడు రక్షింపబడగలడు అంటారు వీళ్ళు. దేవుడికి లేరా మనుషులు? ఉన్నారా లేరా? అలాంటి వాళ్ళు ఎవరున్నారు, ఎక్కడున్నారని వెతుక్కుంటున్నాడు ఆయన. యేసయ్య దగ్గరికి వచ్చాడు, కానీ జక్కయ్య దగ్గరికి యేసయ్యే పోయాడు. ఇది విచిత్రం. అలాంటి వ్యక్తులను వెతుక్కుంటున్నాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో, పురుషుల్లో, స్త్రీలలో చెప్తున్నా, ఈ రాత్రి లైవ్ వింటున్న వాళ్ళతో కూడా చెప్తున్నాను నేను. దానికి నీ మీద ఇరిటేషన్ ఉండొచ్చు, నీ విషయంలో నీ పట్ల నీకు కూడా అసహ్యత ఉండొచ్చు. నేను కాని మనిషిని, తగని మనిషిని, పాపైన మనిషిని, నేను అలా ఇలా అని, నేను చండాలుణ్ణి, నేను చేదరోణ్ణి, నేను వ్యసనపరుణ్ణి, నేను బలహీనుణ్ణి, చంచలుణ్ణి అని తమ్ముడా నీ గురించి నీకు ఉండొచ్చు, చెల్లి నీ గురించి నీకు అట్లాంటి ఫీలింగ్ ఉండొచ్చు. కానీ యేసుప్రభు ఈ రాత్రి నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను నీ దగ్గరే ఉండాలనుకుంటున్నాను అంటున్నాడు ఆయన. నా దగ్గర ఎట్లుంటావు ప్రభువా, ఊరు మొత్తం తిడతారైతే నన్ను, అందుకే నీ దగ్గరే ఉండాలనుకుంటున్నాను నేను. నా దగ్గర ఎట్టుంటావు ప్రభువా, నేను స్థిరం లేనోడిని అయితే, నేను తాగుబోతుండైతే, చండాలు పోండి అయితే అంటే కాదు కాదు, నాకు నువ్వే కావాలి, నాకు నువ్వే కావాలి, నాకు బలహీనులు కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏందా ఇప్పుడు నేను చెప్పి? వాళ్ళని దృష్టిస్తాడు దేవుడు. నీకేమన్నా అర్థమైందా ఇప్పుడు నేను చెప్పింది? ఎంతమందికి అర్థమైంది? ఎవరైతే తమ అయోగ్యతను గుర్తించి తామేంటో తాము ఎరుగున్నారో వాళ్ళని దృష్టిస్తాడు దేవుడు. వాళ్ళ దగ్గర ఉండటానికి ఇష్టపడ్డాడు. రావయ్యా నీ ఇంట్లో ఉండాలి ఈరోజు నేను అన్నాడు. ఆ ఒక్క మాటే ఇతను ఇంత విషయం పలికాడు. తర్వాత యేసయ్య ఏమన్నాడు తెలుసా? నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది, ఇతడు నువ్వు కుమారుడే అన్నాడు. అంటే విశ్వాసి, ఇతని విశ్వాసం, ఇతని యొక్క మారు మనసు, ఇతని తీర్మానం ఈ కుటుంబం మొత్తానికి రక్షణ కారణమవుతుంది. ఇక ఇది ఆశీర్వదించబడిన గృహం, ఇది అబ్రహాము సంబంధమైన గృహం, ఇది నీతిమంతుని గుడారం. అప్పటిదాకా ఊరేమంది? ఇప్పుడు చెప్పండి, ముందు చెప్పిన ధనవంతుడు పుణ్యాత్ముడా, వెనక చెప్పిన పాపైన ధనవంతుడు పుణ్యాత్ముడా? ఎవరు పుణ్యాత్ములు, ఎవరు నీతిమంతులు మీరు చెప్పండి.
ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళలో నేను బలహీనుణ్ణే, నేను నిలవలేకపోతున్నాను, నేను చంచలుణ్ణి, నా వల్ల కావటం లేదు, నేను ఎందుకు పనికొస్తా ప్రభువా అని నీ ఆత్మలో నువ్వు వేదన పడుతున్నావు తమ్ముడా, నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. లేదు లేదు, నువ్వే కావాలి నాకు నాయన. నేను అపాత్రురాల్ని, నీచురాల్ని, చంచలపు దాన్ని, స్థిరం లేని దాన్ని, నా మైండ్ కరెక్ట్గా ఉండదు, నేను అసహ్యురాల్ని అనుకుంటున్నా. నా సోదరి, యేసు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. లేదు లేదు, నువ్వే కావాలి నాకని మాట్లాడుతున్నాడు. పని ఏదన్నా ఉందంటే నీ దగ్గర ఉంది, నేను ఏదన్నా చేసేది ఉంటే నీ దగ్గరే చేయగలను. నా శక్తిని చూపించాలంటే నీ దగ్గరే సాధ్యమైంది. మరి నేను మంచోడిని అనుకున్నోడి దగ్గర యేసయ్య మాట ఫలించిందా? యేసయ్య మాట వర్కౌట్ అయిందా? ఎక్కడ వర్కౌట్ అయింది? నేను పాపిని అన్నవాడి దగ్గర వర్కౌట్ అయింది. చూడండి, దేవునికి స్తోత్రం కలుగును. ఉంటాయండి కొన్నిసార్లు ఆయన కార్యాలు ఆలోచిస్తే. మరి మీకు ఎంతమందికి అర్థమైందో అర్థం కాక హల్లెలూయా అంటున్నారు, నాకు తెలియదు. కానీ అర్థమైన హల్లెలూయానా? ఇదే హల్లెలూయానా? ఎంతమందికి చాలా అర్థం కాదు హల్లెలూయా కొయ్యా అట్లేం లేదు కదా. యేసు ప్రభు ఎవరి దగ్గర నివసించాలనుకుంటున్నాడు ఒకసారి చూడండి. ఎవరి దగ్గర తన వాక్కు ఫలించిద్దో, తన శక్తి కార్యరూపం దాల్చిద్దో స్పష్టంగా బయట పెట్టాడు యేసయ్య, బలహీనుల దగ్గరే. అయిపోయిందా? లూకా సువార్త, అదే లూకా సువార్త 5వ అధ్యాయానికి పదండి. సరస్సు తీరంలో వాక్యం చెప్తున్నాడు, జనం కిక్కిరిసి మీద పడుతున్నారు. ఆయన జనాన్ని ఆపలేకపోతున్నాడు, చిన్నగా నీళ్ళ దగ్గరికి దోసుకుంటూ పోయారు ఆయన్ని. తల్లు కూటం అయిపోయిన తర్వాత నేను ప్రార్థన చేయడానికి సీమోను ధోని అడిగాడు, కాస్త ఎక్కొచ్చా? దానే ఉంది, ఎక్కండి. ఎక్కుతాను అని దోణి ఎక్కిన తర్వాత కొంచెం నీళ్ళలోకి నెట్టాడు. ఇప్పుడు నీళ్ళలోకి పోలేరుగా, ఇక ఒడ్డున ఆగారు, మొత్తం ఆగారు ఒడ్డున. ఆయన నీళ్ళలో ఉన్నాడు. నీళ్ళలో ఉండి వాళ్ళకి చెప్పాలనుకుని అన్నీ చెప్పాడు. అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ సీమోనికి వెళ్ళి చూస్తే సీమోను ముఖం విచారంగా ఉంది, దోనిలో ఒక చేప లేదు. వాళ్ళ ముఖాలు చూస్తే నైట్ అంతా నిద్రకాసిన ముఖాలే. సరే, నీ దోణిని వాడుకున్నాను, నేను ఒట్టిగా దిగిపోయే రకం కాదు, మరి దోణిని లోతుగా నడిపించి వాళ్ళ అన్నాడు. బోధకుడా, నీకు చెక్క పని తెలుసు, మేము భర్త జాలర్లం, మేము ధరనుంటాయో చేపలు, నడి సముద్రంలో ఉంటాయో, ఎక్కడ చేపలు ఉంటాయో చేపల గురించి మాకు తెలుసు, చెక్కల గురించి నీకు తెలుసు. ఫీల్డ్ వడ్రంగం ఫీల్డ్, మా ఫీల్డ్ ఏమో చేపల ఫీల్డ్. అయినప్పటికీ మరి నువ్వేమో బోధకుడివి, రబ్బునివి, నువ్వు చెబుతున్నావు కాబట్టి మరి నిన్ను గౌరవించాలి కనుక ఇక నీ ఫీల్డ్తో మా సంబంధం లేదు, నీ మాట చొప్పున నేను వలేస్తా. అంటే అర్థం ఏంటంటే లెక్క ప్రకారం అయితే ఇక్కడ చేపలు పడవు, వేయటానికి నాకు ఇష్టం లేదు. విస్తారమైన చేపలు పడ్డాయి, బాగా వినండి, చేపలు పడ్డాయి. ఇవన్నీ మీకు తెలియనివి కాదు, తెలుసు. అక్కడ ఒక విషయం ఉంది, అది మీ దృష్టికి తేవడానికి. పడ్డాయి. పడ్డ తర్వాత ఆ దోణిని నింపుతా ఉన్నారు, అది నిండిపోయింది. సమీపంలో ఇంకో దోణి పోతని పిలిచారు, సైగలు చేశారు, వాళ్ళు కూడా వచ్చారు. కొన్ని చేపలు అందులో నింపారు, 2 దోణిలు ఫుల్ అయినాయి.
ఆ చేపలు రాసి చూశాడు. మనిషికి ఇక మైండ్ బ్లాక్ అయిపోయింది. ఎవరికి? సీమోను పేతురికి. యేసు ప్రభు మోకాళ్ళ దగ్గర సాగిలపడి అంటాడు, ప్రభువా నన్ను విడిచిపో, నేను పాపాత్ముణ్ణి అన్నాడు. నేను పాపాత్ముణ్ణి అనే మాట వాడాడు చూడండి ఒకసారి.
సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడనని చెప్పెను.
ఏం చెప్పాడు?
ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడనని చెప్పెను.
అప్పుడు యేసు ప్రభు ఏం చేయాలి? మామూలుగా మనిషి చూస్తే చాలా మంచోళ్ళ కనపడుతున్నావు, అచ్చంగా ఏ పని చేయకుండా ఏ పాపం ఎరగకుండా చేపలే పట్టుకునేటట్టున్నావు నువ్వు, పాపాత్ముడువా? అదే నీ చరిత్ర, సరే లెట్టయితే అన్నాడా? అన్నాడా? అల్లా ఏమన్నాడు చూడు. పొమ్ము నేను పాపాత్ముడని సీమోను పేతురు అంటే ప్రభు ఏమన్నాడు చూడు, చదువు.
అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవయ్యుందువు అని సీమోనుతో చెప్పెను.
ఎందుకంటే చేపలు రాసి చూసి పిత్రపోయాడు పేతురు. ఇది సామాన్యమైన విషయం కాదు. ఈయన వడ్రంగం పనోడు కాదు, ఈయన ఈ విశ్వాన్ని నిర్మించిన శిల్పిలాగున్నాడు. ఈయన సముద్రంలో నదుల్లో ఎక్కడ చేపలు ఉంటాయో, అవి ఎన్ని విస్తారంగా ఉంటాయో ఆయనకు తెలుసు. మరి చేపలన్నీ ఈయన మాట చొప్పున ఇక్కడికి వస్తే నేను నడి సముద్రంలో వేస్తే మాత్రం ఏం పడతాయి? అయినా వాళ్ళే ఏడున్నాయి. ఈయన సామాన్యుడు కాదు, ఈయన సామాన్యుడు కాదు, నా దగ్గర ఉన్న ఆయన సామాన్యుడు కాదు. అర్థమైపోయింది, ఆశ్చర్యపోయి విస్మయం ఉంది. మోకాళ్ళు ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన మోకాళ్ళ దగ్గర సాష్టాంగపడి సాగిలపడి, ప్రభా సముద్ర తీరంలో నువ్వు వెళ్ళాలనుకుంటే మరికొన్ని దోణులు ఉన్నాయి, ఎవరి దగ్గరికి వెళ్ళకుండా నా దగ్గరికి వచ్చావు, నా దోనే అడిగెక్కావు, తర్వాత నా దోణిని ఇంకొకటి దోణిని కూడా చేపలతో నింపావు. పని కట్టుకొని నా దగ్గరికి వచ్చి నన్ను దర్శించి నా దగ్గర ఇట్లా ఆలోచన చేస్తున్నావు అంటే ఇది ఎట్లా ఉందంటే ఎలీషా దగ్గరికి ఏలియా వచ్చినట్టుంది. ఎలీషా 12 అరకలతో దుక్కి దున్నిస్తూ 12 అరక ఆయన దున్నుతూ వ్యవసాయం చేసుకుంటున్న దగ్గరికి ఏలియా పోయి దుప్పటి విసిరాడు. అతడు లైన్లోకి వచ్చేసాడు. దుప్పటి విసిరినప్పుడు అర్థం ఏంటంటే నువ్వు నా పరిచర్య చేయాలి రమ్మని, దేవుని పరిచర్య చేయాలి, నాకు శిష్యుడిగా ఉండాలి రమ్మని. వెంటనే ఎలీషా ఎలా స్పందించాడో మీకు తెలుసు బైబిల్ చదివిన వాళ్ళకి. దుప్పటి ఎప్పుడైతే ఆయన మీద అట్టేశాడో వెంటనే లోబడ్డాడు. లోబడి ఆ దున్ని అరకని బ్రేక్ చేసి దాన్ని విర్రగొట్టి ఎడ్లను వధించి విందు చేసి ఏలియాతో అన్నాడు, వెళ్ళి నా తల్లిదండ్రుల్ని చివరిసారిగా ముద్దాడొస్తాను, మళ్ళా నేను వాళ్ళని వచ్చి కలుస్తానో లేదో తెలియదు, నువ్వు సేవకు రమ్మని పిలుస్తున్నావు, నేను ఒక్కసారి తల్లిదండ్రుని ముద్దాడొస్తానని పర్మిషన్ తీసుకుని పోయి ముద్దాడొచ్చి ఇంకంతే ఏలియా మీద వెళ్ళిపోయాడు ఎలీషా. తెలుసు పేతురికి విద్య లేని పామర్లైనప్పటికీ, చేపలు పట్టుకునే వాళ్ళైనప్పటికీ, ధర్మశాస్త్రమును ప్రవక్తలను ఎవని గూర్చి చెప్పిరో ఆయనను మేము కనుగొన్నాము, మెస్సియాను మేము కనుగొన్నాము, ఆయన మరెవరో కాదు నజరేయుడగు యేసు అని వాళ్ళు సాక్ష్యం ఇచ్చారు. యోహాను సువార్త కూడా కొంచెం పాత నిబంధన వ్యవహారాలు తెలుసు అన్నమాట అనిపించింది. ఇక్కడ యేసు ప్రభు పని కట్టుకొని పేతురు దగ్గరకు వచ్చి పేతురుతో మాట్లాడి పేతురుతో నేను వాడుకొని పేతురికి 2 దోణెలు మునిగేంత చేపలు పట్టి ఇస్తే రాసిని తీసుకెళ్ళి మార్కెటింగ్ చేసుకొని పైసలు సంపాదించుకుందామన్న దృష్టి పోవాలా పేతురికి. ఈయన సామాన్యుడు కాదు, నా దగ్గరకు వచ్చి ఇంత కథ చేశాడంటే మొత్తానికి ఏదో అనుకుంటున్నాడు నా గురించి, నన్ను ఏదో పిలవాలని ట్రై చేస్తున్నాడు, నన్ను ఏదో ఆయన వెంట పెట్టుకోవాలనుకుంటున్నాడు, పాపం పిచ్చోడికి తెలియదు నేను ఎంత చండాలు పడినో. వింటున్నారా? నేను ఎంత బలహీనున్నో, ఎంత అస్థిరున్నో, ఎంత చంచలత్వం కలిగిన వాడినో ఆయనకు తెలియదు. నేను పాపాత్ముడైన మనుషుణ్ణి. పాపం ఆయనకి ఏదో అర్థం కానట్టుంది, మంచోడు అనుకుంటున్నాడు అని ఓపెన్గా చెప్పాడు. ఏమయ్యో ప్రభా, పనికొచ్చేవాడు అనుకుంటున్నావా? పనికిరాను నీకు, పనికిరాను. ఆ కొలతలు లేవు మన దగ్గర. ఏదో భక్తి మాటలు మాటలు వింటాం కానీ నిన్ను వెంబడించి నీకు శిష్యత్వం చేసేదానికి క్వాలిటీస్ లేవు, కొలతలు లేవు ఇక్కడ. పాపాత్ముడు అన్నాడు. ఛీ అని లేచిపోలా యేసయ్య. భయపడకమో, నేటి నుండి నీవు మనుషులను పట్టు జాలరిగా ఉంటావు. పాపాత్ముడైన ఆయన చెబుతుంటే రా ఇప్పుడు నువ్వు నా పని చేయాలంటాడు. నేనా పాపాత్ములకి పని అప్పచెబుతారా? పరిశుద్ధులకి అప్పచెబుతారా? మీరు చెప్పండి. చెడిపోయిన వాళ్ళకి ఇస్తారా పని? మంచి వాళ్ళకి ఇస్తారండి? పెడతాను కదా, నోరు తెరిచి చెప్పట్లేదు. కాదు మంచోడని చెప్పుకున్నవాడికి పని ఇస్తారు ఎవరన్నా. పాపాత్ముడు అని చెప్పుకుంటే రా, కాదు కాదు ఇప్పుడే రావాలి, నువ్వు రావాలి, నువ్వు నా పని చేయాలంటున్నాడు ఆయన. దేవుడు ఎవరి దగ్గర ఉంటాడంటే పాపాత్ముని దగ్గర ఉంటాడు. దేవుడు ఎవరిని పిలుస్తాడంటే తాను పాపాత్ముడని గుర్తెరిగిన వాడిని పిలుస్తున్నాడు. ఏంది ప్రభా, నేను పనికిరాను అని చెబితే రావు, నువ్వు మనుషులు పట్టాలి నువ్వు అంటావేమయ్యా? మనకు ఆ పనితనం లేదు, మనం నిలబట్టమే కష్టం. మనం నిన్ను వెంబడించి మనుషులను బట్టే అబ్బా అవునా? నువ్వు పాపాత్ముడి కదా, నీ దగ్గర ఏ శక్తి లేదు కదా, ఏ అర్హత లేదు కదా, అది నీకు అర్థమైంది కదా, అర్థమైంది కదా, అయ్యే కదా చెప్పింది, అయింది కదా, అయ్యే అదా ఇప్పుడు రా, నువ్వే కావాలి నాకు అంటాడు ఆయన. ఇది అర్థం కావట్లేదురా లోకంలో చాలా మందికి. తామేమై ఉన్నారో వారికి తెలియట్లా. బలహీనులై ఉండి బలవంతులం అనుకుంటున్నారు. కొంతమంది తమ బలహీనతను తాము ఎరుగున్నారు. నా దృష్టిలో ఎవడు యోగ్యుడంటే తన బలహీనతను తను ఎరుగున్నవాడే యోగ్యుడు. ఎందుకింత ప్రేమ నాపై, ఒక లాజిక్ ఉందండి, అందుకు పిలిచాడండి.
ఇది ఒకటే కాదండి, మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మొత్తం ఆయన పిలుచుకున్న శాల్తీలన్నీ ఇదే టైప్ శాల్తీలు. అదే వింత. ఆయన పని కొరకు వినియోగించిన శాల్తీలు కానీ, ఆయన ఏర్పరచుకున్న పాత్రలు కానీ ఒక పట్టాన మాటినే రకాలు కాదు. అబ్రహాం ఉన్నాడా? అబ్రహాం మెసొపొటేమియాలో ఊరు అనే ప్రాంతంలో దర్శించి రావయ్యా అని పిలిస్తే ఆ నుంచి బయలుదేరి హారాను వచ్చి ఆగిపోయాడు. ఎందుకు ఆగావు అంటే దానికి స్టోరీలు చెప్పాడు. అసలు ఎంత పెద్ద దీవెనను అబ్రహాంకు దాచిపెట్టి దేవుడు వెంటాడుతున్నాడు అబ్రహాంకు తెలుసా? అసలు ఎంత ఆశీర్వాదం ఇవ్వాలని దేవుడు ఆయన వెంటాడుతున్నాడు తెలుసా? తెలియదు. బ్రేకు తొక్కుతా ఉన్నాడు. తర్వాత నువ్వు పోయి కనాన్లో ఉండమంటే అక్కడికి పోయి కొద్ది రోజులు అక్కడ ఉండి మళ్ళీ ఐగుప్తుకు పోయాడు. ఉండే రకాలు కాదు. దేవునికి స్తోత్రం. ఒక పట్టాన్ని వినే టైపు. కానీ ఆశ్చర్యం, ఎందుకని ఏమో చెప్తా, ఎందుకో చెప్తా. పేతురు నేను పాపాత్ముడు అంటే కాదు, నువ్వు మనుషులను బట్టి జాదరం అంటాడు. మోషే దగ్గరికి వద్దాం. రాయా నువ్వు రా, నేను ఐగుప్తుకు పంపిస్తాను, నా ప్రజలు అక్కడ బానిసలు అయిపోయారు, ఇబ్బంది పడుతున్నారు, పాపం చాలా కష్టాల్లో ఉన్నారు, నువ్వు పోయి వాళ్ళని తేవాలి, ఫరోతో మాట్లాడంటాడు. ఏనంటాడు? ఫరోతో మాట్లాడి వాళ్ళని తీసుకొని రావడానికి అంత సామర్థ్యం నా దగ్గర లేదు, నేను నోట్లో మాటలు సరిగ్గా రావట్లేదు, నాకు మొద్దుబారిపోయినట్టుంది, నోటి మాంద్యం వచ్చింది, నేను పనికిరాను ప్రభువా అన్నాడు. అది కాదు, 4 సార్లు అడ్డం తగులుతాడు. నిన్ను పంపేదను అంటాడు. నేనేమో నువ్వు పంపదలిచిన వాడినే పంపము, నేను పనికిరాను అంటాడు. కావాలంటే నిర్గమకాండం 3 పోయి చూసుకోండి ఇప్పుడు ఆన్లైన్. నా వల్ల కాదని. కానీ ఏమంటాడు? కాదు కాదు, నువ్వే కావాలి, నువ్వే రావాలంటాడు. నాకంత సామర్థ్యం లేదయ్యా. రైట్, నాకు నువ్వే కావాలా. ఎందుకు ఇలాగా? నా వల్ల కాదు మొర్రో, నేను పనికిరాను మొర్రో అన్నోళ్ళనే వాళ్ళ ఇళ్ళకి పోవటం ఏంది, వాళ్ళని దర్శించటం ఏంది, వాళ్ళ వెంట పడటం ఏంది, వాళ్ళని పనికి పిలవటం ఏంది, వాళ్ళ ఇంట నివాసం ఉండటానికి ఇష్టపడటం ఏంటి? చిన్న లాజిక్ అన్నాను కదా, ఏంటో కారణం చెప్పనా? 2 కొరింథీ పత్రిక 12వ అధ్యాయము, 2 కొరింథీ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం ఒకసారి చూడండి.
అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచిండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును.
భయం అతిశయపడటం అనే మాటను ఒక్కసారి ఆలోచించండి. బలహీనతల యందే నేను అతిశయపడుతున్నాను అన్నాడు. దానికి ముందు ఒక మాట అన్నాడు ప్రభు పౌలు తన్న మాట, నా కృప నీకు చాలును, బలహీనత ఎందే నా శక్తి పరిపూర్ణమగుచున్నదా నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా చెప్పండి. ఎవరైతే తమ బలహీనతను గుర్తెరుగుతారో, తమ ఖాళీధనాన్ని, తమ లోటుధనాన్ని గుర్తెరిగి తన అయోగ్యతను, అపాత్రతను గ్రహిస్తారో, వాళ్ళు ముందే ఫిక్స్ అయిపోయారు మన వల్ల కాదని. మరి వల్ల కానోడు ఆయన కార్యాలు సాధించాలంటే ఎవరిని ఆశ్రయించాలి? చెప్పండి గట్టిగా. అప్పుడు మాత్రమే దేవుని శక్తి వాని మీద పనిచేసే ఛాన్స్ ఉంటుంది. ఆల్రెడీ పరిశుద్ధుణ్ణి, ఆల్రెడీ పరిపూర్ణుణ్ణి, ఆల్రెడీ శక్తి గలవాడిని ఒకవేళ దేవుడు పిలుచుకుంటే వాని శక్తి వినియోగించడానికి ట్రై చేస్తాడు, కానీ దేవుని శక్తి వాని యందు పరిపూర్ణం కాదు. దేవునికి స్తోత్రం. తన శక్తితో నింపి తన కార్యాలు నెరవేర్చుకోవాలని ఆశపడుతున్నాడు. మరి తన శక్తితో నింపాలంటే తను పిలిచిన పాత్ర ఖాళీ పాత్ర అయి ఉండాలి, పాత్ర అయి ఉండాలి. అందులో ఏదన్నా సరుకు ఉందనుకో, ఆ పాత్ర అతిశయపడిద్ది, మన సరుకు మన సరుకు అని. ఎంతమందికి అర్థమవుతుందో ఏమో మరి మహారాజులకి. కాబట్టి అది ఖాళీ పాత్ర అనుకో, అది బలహీన పాత్ర అనుకో. బలహీన పాత్ర అయి ఉండి కూడా అది వాడబడాలి అంటే ఖచ్చితంగా యజమానుడు దానికి తన శక్తిని నింపాలి, లేకపోతే సాధ్యం కాదు. మోషే వెళ్ళాడు, ఇశ్రాయేలీయుల్ని బయటికి తెచ్చాడా లేదా? ఫరోని వణికిచ్చాడా లేదా? ఎవరి శక్తితో? పెద్దగా చెప్పాలి. అదే 40 ఏళ్లకు ముందు తన శక్తిని చూపించాడు. అప్పుడు కూడా ప్రజల్ని బయటికి తీసుకురావాలని ట్రై చేశాడు. అప్పుడు ఎవరి శక్తితో? యా, ఆ శక్తితో ట్రై చేసినప్పుడు దేవుడు ఏం తరిమాడు? సరుకంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు రా అంటున్నాడు. అంటే ఇప్పుడు మీకేమర్థమైంది? దేవుడు తన శక్తితో మనల్ని నింపాలి అంటే మన స్వయం విషయంలో పూర్తిగా మనం విరిగిపోయి ఖాళీ అయిపోవాలి. ఆ మనసు ఎవరికి ఉంటుందో, అలాంటి సిద్ధపాటు ఎవరికి ఉంటుందో, ఆ బలహీనులలోనే దేవుడు తన బలాన్ని నింపి తన బలమైన కార్యాలకు వాడుకుంటాడు. ఇది రహస్యం, ఇది గుర్తుపట్టాలా. కానీ మానవ సహజం నైజం చెప్పనా నేను? సహజ నైజం ఒప్పుకోరు మనుషులు, ఒప్పుకోరు. ఒక పట్టాన పేతురు ఒప్పుకున్నట్టు, జక్కయ్య ఒప్పుకున్నట్టు బెండవరు. నువ్వు అన్ని విషయాల్లో తేడా కదా అంటే, అన్ని విషయాల్లో కాదు అన్న, చాలా విషయాల్లో నేను జాగ్రత్తగానే ఉంటాను అన్న. ఎప్పుడన్నా ఏదన్నా ఒక విషయంలో తప్ప అన్ని విషయాల్లో నేను పర్ఫెక్ట్గానే ఉంటాను అంటే. అంటే ఎవరి బలం పనిచేస్తుంది నీలో? అంటే నిన్ను నువ్వు నియంత్రించుకుంటున్నావు, నువ్వు అన్ని విషయాల్లో బాగానే ఉన్నావు అనమాట. కానీ ఒక బలహీనుడైన వానిని దేవుడు వాడుకుంటున్నప్పుడు ఆ వ్యక్తిని కదిలించావు ఏమంటాడు తెలుసా? నేను అన్ని విషయాలలో బలహీనుడిని, బలహీనురాలిని, కానీ దేవుడు కృపతో శక్తినిచ్చి నిలబెట్టాడు, బలపరిచాడు, వాడుకుంటున్నాడు, నడిపిస్తున్నాడు అంటాడు. అర్థమైందా? దేవునికి స్తోత్రం. ముందు ధనవంతుని కదిలించినప్పుడు అక్కడ ఎందుకు వర్కౌట్ కాలేదో తెలుసా? వాడు ఆల్రెడీ మంచోడని ఫీల్ అవుతున్నాడు. ఫస్ట్ ధనవంతుడి ప్రస్తావన వచ్చింది కదా, వాడు నేను దొంగతనం చేయట్లేదు, నరహత్య చేయట్లేదు, నేను వ్యభిచరించట్లేదు, అబద్ధ సాక్ష్యం చెప్పట్లేదు, తల్లిదండ్రిని సన్మానిస్తున్నాను, నేను అన్ని విషయాల్లో బాగున్నాను, నేను మంచోడన్నాడు ఫీల్ అవుతున్నాడు. అందుకే దేవునికి కొంచెం దేవుడు ఒక మాట అందిస్తే దానికి స్థానం ఇలా. పాపం బిడ్డ ఎందుకు ఎత్తాడు, మంచోడు కదా. మైండ్ ఎంతమంది పనిచేస్తుంది కరెక్ట్గా? అది ఇక్కడ వచ్చిన గొడవ. మంచోళ్ళ స్థానం మీరు వాళ్ళ మంచిని చూసి మురిసిపోవటం ఎక్కువ.
కానీ జక్కయ్య చెడ్డవాడే, కానీ ఒక్కసారి యేసు ప్రభు అని దర్శించి రా, నీ ఇంటికే వచ్చాను ఒక్క మాట, నువ్వు పాపివిరా, దుర్మార్గుడురా, చెడిపోయినడురా, నువ్వు అట్టపోతావు ఇట్టపోతావు, అవన్నీ అమ్మేరా, ప్రజలకి ఈరా, ఏం చెప్పాడు? చెప్పాడు అన్నీ ప్రసంగాలు. నీ ఇంట్లో ఉండాలని వచ్చాను రావయ్య అంటే, ఒరే నాయన విప్లవాత్మకమైన మార్పును ప్రదర్శించాడు. అంటే ఆ బలహీనుడి దగ్గర యేసయ్య వాక్కు ఫలించింది.